మళ్ళీ ఫసల్ బీమా యోజన అమలు. ప్రతి సీజన్కు రాష్ట్రం వాటాగా 1500 కోట్లు. ప్రాంతం, పంటల ఆధారంగా ప్రీమియం. ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ నివేదిక. వచ్చే వానాకాలం సీజన్ నుంచి కేంద్ర ప్రభుత్వం పంటల బీమా పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తెలంగాణలో తిరిగి అమలయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఈ పథకం 2016 నుంచి 2020 వరకు అమల్లో ఉండేది. తర్వాత 4 ఏళ్లుగా పంట నష్టపోయిన రైతులకు ఎలాంటి బీమా వర్తించడం లేదు. తాజాగా PMFBYని తిరిగి ఆచరణలో పెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ విధి విధానాలను రూపొందిస్తుంది. ఇందులో బీమా ప్రీమియం చెల్లింపునకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50% చొప్పున నిధులైతే భరిస్తాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా దీనికి సంబంధించి వాటాగా ప్రతి సీజన్కు 1500 కోట్ల చొప్పున ఏటా 2 సీజన్లకు కలిపి 3000 కోట్లు అవసరమని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇది అవసరమైతే ప్రకృతి వైపరీత్యాలతో సంబంధం నష్టపోయిన రైతులకు ఎలాంటి భారం లేకుండా బీమా అయితే అందుతుందన్నమాట. భారీగా పెరిగిన ప్రీమియంలు. పంటల బీమాకు గతంతో పోలిస్తే ప్రీమియాలు పెరిగాయి. ప్రస్తుతం వానాకాలం పంటకు 2%, యాసంగి పంటలకు 1.5%, వాణిజ్య పంటలకు 5% ప్రీమియంను బీమా సంస్థలు అయితే వసూలు చేస్తూ ఉన్నాయి. పంట విత్తు నుంచి కోత వరకు కూడా ప్రకృతి విపత్తు కారణంగా నష్టం ఏమైనా నష్టం వాటిల్లితే రైతులకు బీమా సొమ్ము అయితే అందుతుందన్నమాట. కౌలు రైతులతో సహా రైతులందరికీ కూడా ఈ పథకం కింద కవరేజ్ పొందడానికి అర్హత అయితే ఉంది. సో అందుకే ఈ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు తెలంగాణలోని. సో రాష్ట్ర ప్రభుత్వం 300 కోట్లతో 3000 కోట్లతో ఈ పథకానికి అయితే వాటా నిధులు అయితే చెల్లిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.